హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే మసాలా వడల్ని సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకుందామండి. భలే టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్లోకైనా ఎప్పుడైనా మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా వడల్ని ప్రిపేర్ చేసి పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికోసం ఒక కప్ దాకా శనగపప్పుని నానబెట్టేసుకోవాలండి. మూడు నుంచి నాలుగు గంటల పాటు నానబెట్టేసేసుకొని తర్వాత వీటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకున్నాక వడకట్టుకొని పక్కకు తీసేసుకోండి. ఒక మిక్సీ జార్లో ఐదారు లవంగ మొక్కలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, అలాగే దీంట్లో మూడు నుంచి నాలుగు అంగుళాల అల్లం ముక్కల్ని, అలాగే మూడు పచ్చిమిరపకాయలు వేసేసుకొని ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని వడకట్టుకొని దీంట్లోకి వేసేసుకోండి. ఓ గుప్పిడని శనగపప్పుని పక్కకు తీసేసుకోండి. దీంట్లోనే తగినంత సాల్ట్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఎంత వీలైతే అంత సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోవాలండి. ఇప్పుడు కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా సాఫ్ట్గా బ్లెండ్ అయిందో లేదో చెక్ చేసుకొని దీన్నంతా కూడా వేరొక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న శనగపప్పుని దీంట్లో వేసేసుకొని దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఒక గుప్పెడంత, అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ దీంట్లో వేసేసుకొని వీటినన్నింటినీ కూడా బాగా దగ్గర పడే వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలండి. వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు. మసాలా వడలు వాటర్ యాడ్ చేస్తే అసలు రావండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటేనే మనకు చక్కగా వస్తాయి. ఇలా చేతులతో చక్కగా బౌల్లా చేసుకొని చేతి మీదే వడలాగా ప్రిపేర్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇలా తయారు చేసుకున్న వాటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక medium to low flame adjust చేసేసుకుంటూ ఈ వడల్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. వేయంగానే అసలు కదపకూడదండి. జస్ట్ ఒక రెండు నిమిషాలు వదిలేసి తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న మంచి గోల్డ్ కలర్ వచ్చేసాక వీటన్నిటిని కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఉన్న పిండంతా కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ వడల్ని ప్రిపేర్ చేసేసుకోవాలండి. అన్నిటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకుంటే సూపర్గా ఉంటుందండి. అల్లం చట్నీతో కానీ లేదా నార్మల్గా సాస్లో కానీ సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. Thank you for watching.